హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు October 1st నుంచి అయితే కొన్ని రూల్స్ చేంజ్ అవుతున్నాయండి. సో credit card కి సంబంధించి, స్మాల్ సేవింగ్ అకౌంట్స్కి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు October 1st నుంచి అయితే కొన్ని రూల్స్ చేంజ్ అవుతున్నాయండి. సో అందుట్లో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే స్మాల్ సేవింగ్ స్కీమ్స్ అండి. సో అందుట్లో మనకు సుకన్య సమృద్ధి యోజన, పీపీఎఫ్ అకౌంట్కి సంబంధించి కొన్ని అడ్జస్ట్మెంట్ అయితే చేయాల్సి వస్తుందండి. October 1st నుంచి అయితే ఈ చేంజెస్ అవుతున్నాయి. సుకన్య సమృద్ధి యోజన చాలామంది ఏంటంటే అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళైతే ఓపెన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా అండి అమ్మాయి తరపున. సో ఇప్పుడు వచ్చేసి ఆ నేమ్స్ అయితే మనం చేంజ్ చేసి ఆ అకౌంట్ లీగల్గా వాళ్ళకి తల్లిదండ్రులు కానివ్వండి, చట్టపరంగా ఎవరైతే లీగల్గా వాళ్ళకు ఉంటారో సో వాళ్ళ పేరు పైన అయితే మనము ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందండి. ఈ రూల్స్ వచ్చేసి మనకు October 1st నుంచి అమల్లోకి రానుంది. సో అంతేకాకుండా పీపీఎఫ్కి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. అండ్ స్మాల్ సేవింగ్ స్కీమ్స్ అంటే కంపల్సరీగా చాలామంది అయితే ఈ రెండిట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు కాబట్టి డెఫినెట్గా ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనము credit card కి సంబంధించి చాలా వరకు చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఇవి కూడా మనకు October 1st నుంచి అయితే మనకు అమల్లోకి రానున్నాయండి. సో హెచ్డిఎఫ్సి credit card కి సంబంధించి రూల్స్లో ఫస్ట్ వన్ చూసుకుందామండి. సో ఇందులో మనం ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే స్మార్ట్ బై ప్లాట్ఫామ్లో ఏదైనా మనం యాపిల్ ప్రోడక్ట్స్ని పర్చేస్ చేసినట్లయితే దానికి వచ్చే రివార్డ్ పాయింట్స్ ఓన్లీ మనము ప్రోడక్ట్స్కి మాత్రమే వర్తిస్తుందండి. అంతేకాకుండా ఇప్పుడు ఒకటవ తేదీ నుంచి మనకు స్మార్ట్ బై పోర్టల్లో ఫిఫ్టీ థౌజండ్ పాయింట్స్ వరకే మనము రివార్డ్ పాయింట్స్ వచ్చేసి రీడీమ్ చేసుకోవడానికి లిమిట్ అయితే ఉందండి. సో ఇది వచ్చేసి మనకు October 1st నుంచి అయితే అమల్లోకి రానుంది. సో ఈ చేంజెస్ వచ్చేసి మనకు హెచ్డిఎఫ్సి ఇన్ఫినియా, అంతేకాకుండా ఇన్ఫినియా మెటల్ కార్డ్స్కి మాత్రమే ఈ చేంజెస్ అయితే వర్తిస్తాయండి. సో వేరే కార్డ్స్కి అయితే ఎలాంటి చేంజెస్ అయితే లేవు. ఈ టూ కార్డ్స్కి మాత్రమే మనకు ఇవన్నీ ఏవైతే చేంజెస్ ఉన్నాయో అవన్నీ అమల్లోకి అయితే వస్తాయండి October 1st నుంచి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఐసిఐసిఐ బ్యాంక్కి సంబంధించి కూడా credit card కి సంబంధించి కొన్ని చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. సో అది కూడా చూసేద్దాము. సో October 1st నుంచి మనము ఐసిఐసిఐ బ్యాంక్ కార్డ్ ద్వారా టెన్ థౌజండ్ రూపీస్ ఖర్చు చేసినట్లయితే మనకు ఏంటంటే కాంప్లిమెంటరీ కింద రెండు ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ని అయితే పొందడానికి వీలుంటుందండి. ఇది కూడా మనకు మునుపటి క్యాలెండర్ త్రైమాసికంలో చేసిన ఖర్చులు అండ్ తర్వాత ఏంటంటే తర్వాత త్రైమాసికంలో ఏదైతే క్యాలెండర్ ఉంటుంది కదా, సో ఆ క్యాలెండర్ త్రైమాసికానికి యాక్సెస్ని అయితే అన్లాక్ చేస్తాయండి. సో ఇవన్నీ కూడా మనకు October 1st నుంచి అమల్లోకి అయితే వస్తున్నాయి. సో చూశారు కదా, నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తున్నాను. సో credit card కి సంబంధించి, స్మాల్ సేవింగ్ అకౌంట్కి సంబంధించి, debit card కి సంబంధించి కొన్ని రూల్స్ అయితే మనకు చేంజ్ అవుతున్నాయండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి subscribe చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching. And వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. So hope you understand. Next వీడియోలో కలుద్దాం.
బాయ్ అండి. Thank you once again. Please do like and subscribe to my channel. Please అండి, లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, subscribe కూడా చేసుకోండి. బాయ్.